హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయితే వీడియోలో చింతపండు నిల్వ ఎలా చేసుకోవాలన్నది అయితే చూపిస్తాను. చాలామంది అయితే బయట కొట్ల దగ్గర అయితే తెచ్చుకుంటారు కదా చింతపండు, అదైతే బాగా చెమ్మగా ఉంటుందండి. అలాగే పురుగు అవి పట్టేస్తుంది, ఎక్కువ రోజులు నిలవ కూడా ఉండదండి, పాడైపోతుంది కదా. ఈ విధంగా అయితే చేయండి, నిలవ అయితే ఉంటుంది సంవత్సరం పాటైనా సరే. మన చింతపండు తెచ్చుకున్నప్పుడు అయితే మనం ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో కానీ లేదంటే ఒక కవర్ మీద కానీ ఎండలో పెట్టుకుని బాగా ఆరపెట్టుకోవాలి. ఇదంతా బాగా డ్రై అయ్యేటట్టు ఉండాలండి. పొడి పొడిలాడితే అయిపోతుంది, చెమ్మ అయితే అస్సలు ఉండదు. ఈ విధంగా చేసుకుని తడి లేకుండా ఉన్న ఒక డబ్బాని అయితే తీసుకోవాలి. ఆ డబ్బాలో అయితే చింతపండు వేసుకుని లేయర్స్ లేయర్స్ కింద కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పుని అయితే జల్లుకోవాలి. కళ్ళుప్పు జల్లడం వల్ల అయితే చింతపండు అయితే నిలవాగుతుందండి, పురుగు పట్టదు. అలాగే ఇప్పుడు మనం ఎలా ఉన్నదో పండు అయితే అలాగే ఉంటుందండి. కలర్ అస్సలు చేంజ్ అయితే అవ్వదు, బ్లాక్ అవ్వదండి, కొత్త పండులాగే ఉంటుంది ఎప్పుడూ కూడాని. ఈ విధంగా కళ్ళుప్పు వేసుకోవడం వల్ల సంవత్సరం పాటైనా సరే నిలవ అయితే ఉంటుందండి ఎప్పుడూ కూడాని. నేనైతే 2 కేజీల పండు అయితే తెప్పిస్తాను. పండు తెచ్చుకున్నప్పుడల్లా ఈ విధంగా అయితే చేస్తానండి. కళ్ళుప్పు అయితే వేసి పెట్టేస్తాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం అయితే లేదు, బయటే ఉంచేయచ్చండి. మనం బయట ఉన్నా సరే ఎన్నాళ్ళైనా అయితే పాడవదు. ఇదైతే పిక్కలేని పండు అండి, పిక్క అయితే ఉండదు. పిక్క ఉంటే కనుక పురుగు అయితే పడుతుంది, పిక్క లేకుండా చూసుకోవాలి. మనం పిక్కున్న పండు అనుకున్నప్పుడు అయితే ఉప్పు వేయకపోయినా పర్వాలేదు, డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూడా చింతపండు పురుగు పట్టదు, అలాగే బ్లాక్ కూడా అవ్వదండి, కలర్ కూడా చేంజ్ అవ్వదు. ఉప్పు వేయకపోయినా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో అయితే అన్నింటికి స్టోరేజ్ అయితే సరిపోదు కదా చాలామందికి. అలాంటప్పుడు అయితే ఈ విధంగా చేయండి. కళ్ళుప్పు అయితే వేసి ఈ విధంగా బయట అయితే ఉంచుకోండి, నిలవ అయితే ఎక్కువ రోజులు ఉంటుంది, కలర్ అయితే చేంజ్ అవ్వదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. బాయ్.